రాష్ట్రంలోనే బాగున్నాం, తెలంగాణ వచ్చినాకనే ఎక్కువ నష్టపోయినామని cm revanth reddy అన్నాడు. రాజీవ్ అభయహస్తం చెక్కుల పంపిణీలో వివాదాస్పద వ్యాఖ్య అంటూ తెలంగాణపై cm revanth reddy మరోసారి అక్కసు వెలగక్కారు. సాక్షాత్తు సీఎం హోదాలో స్వరాష్ట్రంపై ఆయన విషం జిమ్మారు. ఉమ్మడి రాష్ట్రంలోనే బాగున్నాం, తెలంగాణ వచ్చాకే ఎక్కువగా నష్టపోయామని ఆయన పేర్కొన్నారు. ప్రజాభవన్లో ఆదివారం జరిగిన రాజీవ్ సివిల్స్ అభయహస్తం చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. చేసిండా అన్న ఒకసారి చూడన్న, ఇది ఈ ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మంచిగున్నాం, ఇప్పుడు ఎక్కువ నష్టపోయినామని చెప్తా ఉన్నట్టు రేవంత్ రెడ్డి. అంటే ఒక ముఖ్యమంత్రిగా ఇంత పెద్ద మాట అనొచ్చునా? ఏదో అంటారు కదా, తినే అన్నంలోనే మన్ను పోసినట్టు, తినే అన్నంలో మన్ను పోసినట్టు. మనదే బాగుందని చెప్పుకొని మనం గొప్పగా ఉన్నామని చెప్తే మంచిగా అవుతుంది, బాగుంటుంది. కానీ లేదు లేదు అంతా ఖరాబ్ అయిపోయింది, అప్పుడే బాగుండే అంటే తీసుకపోయి కలుపుతాడైంది కొంపదీసి. తీసుకపోయి చంద్రబాబుకి చెప్పి రెండు కలిపి ఆయనతో మళ్ళా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసి పడేస్తారే మీకు వీళ్ళంతా కలిసి. ఇగో ప్రజాభవన్లో ఆదివారం జరిగిన రాజీవ్ సివిల్స్ అభయహస్తం చెక్కుల పంపిణీలో అన్నాడట అంటూ యూపీఎస్సీ మెయిన్స్లో ఉత్తీర్ణత సాధించి ఇంటర్వ్యూలకు ఎంపికైన ఇరవై మంది అభ్యర్థులకు సింగరేణి సంస్థ సాయంతో ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చొప్పున చెక్కులను cm revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు అందజేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసమే యువత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారని తెలిపారు. కానీ రాష్ట్రంలో పరిస్థితులను చూస్తుంటే ఉమ్మడి ఏపీ కంటే ప్రత్యేక తెలంగాణలోనే ఎక్కువ నష్టపోయినామని డైరెక్ట్గా ముఖ్యమంత్రి అంటుండంటే ఇక నీకు ఎంత సిగ్గున్నది, ఎంత లజ్జ ఉన్నది, ఎంత శరం ఉన్నది అనేది అర్థమవుతూ ఉంది. ఏమి లేను లెక్క. ఎవడన్నా మనది బాగున్నదని చెప్పుకోవాలి కానీ మనది బాగలేదని చెప్పుకుంటా నాగేటోని ముందర జారిపడ్డట్టు చేస్తూ ఉన్నాడు. ఆల్రెడీ ఆంధ్ర ప్రజలు అనుకుంటూనే ఉంటారు, ఆల్రెడీ ఆంధ్ర వాళ్ళు విడిపోయిన తర్వాత అనుకుంటూనే ఉన్నారు, మీకు సినిమాలు లేవు, వ్యాపారాలు లేవు, ఏదైనా మేముంటేనే. కొంతమంది కామెంట్లు కూడా పెట్టారు మన అల్లు అర్జున్ అరెస్టు సందర్భంగా మనం చేసిన కొన్ని వీడియోలకు కామెంట్లు, అరే మీ బతుకులకి మేము గిట్లా వెళ్ళిపోతే మీ బతుకులకి డైరెక్ట్గా ఒక్కొక్కడు మాటలు ఎట్లా ఉంటాయంటే చూడుర్రి, అవి చూస్తే ఇట్లా రక్తం మరుగుతుంటుంది. మీ బతుకులకు సినిమాలు తీయ చేత కాదు, మీ బతుకులకు సినిమా యాక్టర్లు లేరు, ఉన్న కొద్దిమంది కూడా చక్కగా వేయరు, అన్నీ మా మీద ఆధారపడతారు, ఓ దందాలు మీకు తెలివై, ఓ వ్యాపారాలు మీకు చేయడం చేత కాదు, ఓ పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్లు మీరు కట్టలేరు, ఇండస్ట్రియలిస్టులు మీరు ఉండరు అని గిట్లా చులకనగా చేసి మాట్లాడితే ఈంత గిట్లా మేము మొత్తానికి మొత్తం తెలంగాణకి వెళ్ళి వెళ్ళిపోతిమా, అడక తింటారా బాయ్ మీరని రాసిండ్రు ఒక్కడొక్కడు. ఎంత బాధ అనిపిస్తుంది అది చూస్తే. ఆని ముందట ఇగో ఈ దద్దమ్మ ఈ మాట అన్నాడట. ఏమని ఆని ముందర అంటే I mean to say వాళ్ళు అసలే మనల్ని చూసి నవ్వుతుర్రా నాయన, మనం ఇంకా తేరుకోలేము, కోలుకోలేము, ఇంకా ఇప్పుడిప్పుడే రాష్ట్రాన్ని బాగు చేసుకుంటున్నాము అని మనం ఫీల్ అవుతుంటే వాళ్ళ ముందర ఈ దివానా ఒక మాట అన్నాడట. ఏ మాట అంటే అప్పుడే బాగుండే అని చెప్పిండట. మరి అప్పుడే బాగుంటే నువ్వు ఆన్నే పోనుంటివి, అటే పోనుంటివి. అయితే ముఖ్యమంత్రి ఏమన్నాడో ఇక్కడ చూడరు ఒకసారి. నిన్న
గత ప్రభుత్వం పది సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్న ఖాళీలను భర్తీ చేయకపోవడం వల్ల ఉమ్మడి రాష్ట్రానికంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మాకు ఎక్కువగా అన్యాయం జరిగింది
కొంచెమన్నా హుందాగా కనిపిస్తుండు అసలు ముఖ్యమంత్రి, కొంత డిస్కంఫర్ట్గానే కనిపిస్తున్నాడు, ఏదో ఇబ్బందిగానే ఉన్నాడు. ఎక్కడ కూడా ఆయన ఏం హ్యాపీగా లేడు. గతంలో ఓ ఇట్లా ఎంత కాన్ఫిడెన్స్గా ఆ కళ్ళల్లో ఆత్మవిశ్వాసము, ఆ మాటల ఏమాత్రం బెరుకు లేకుండా ఉండు, అవన్నీ ఉంటుండే. ఇప్పుడు చూడు రిగో
జరిగిందని ఆలోచన చేసే పరిస్థితులు ఉత్పన్నమైనవి.
అగో
అలాంటి పరిస్థితుల సందర్భంలో తెలంగాణ యువత సహకారంతో
ఈయన ఏం చెప్తుండ అంటే మళ్ళీ అప్పుడే బాగుండే అన్నట్టుగా చెప్తుండే.
ఖాళీలను భర్తీ చేయకపోవడం వల్ల ఉమ్మడి రాష్ట్రానికంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మాకు ఎక్కువగా అన్యాయం జరిగిందని ఆలోచన చేసే పరిస్థితులు ఉత్పన్నమైనవి.
ఒక ముఖ్యమంత్రి ఇట్లా అంటాడా? మరి ఇప్పుడు నీ చేతిలో ఉన్నది కదా, సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నావు కదా యువతకి, ఖచ్చితంగా మేము రాగానే నోటిఫికేషన్లు ఇస్తామన్నావు కదా, నీది జాబు లేదు, క్యాలెండర్ లేదు, నోటిఫికేషన్ లేదు, ఇప్పుడు ఉద్యోగాలు లేవు. ఇచ్చింది ముప్పై వేలు ఉద్యోగాలు, అది ఎవరికో పుట్టిన బుడ్డేను ఆ బుడ్డేని తీసుకొచ్చి ఆ బిడ్డ నా బిడ్డ అని చెప్పుకున్నావు, అంతే కదా. పక్కనోనికి పుట్టిన బిడ్డని తీసుకొచ్చి నా బిడ్డ అని చెప్పుకున్నావు. గత ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్లో ఆ ఉద్యోగాలను తీసుకొచ్చి నాదని చెప్పుకొని ముందరకే వేసినావు. ఓ పదివేలు ఉద్యోగాలు ఏమో ఇచ్చినట్టున్నావు, పదో పన్నెండు వేలు. మొత్తానికి ఏమైంది మరి? నువ్వు ఇచ్చింది రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పినావు, ఎక్కడ పోయినాయి మరి అవి? మరి మిగతా లక్ష యాభై వేల ఉద్యోగాలు ఎక్కడ పోవాలి, ఎక్కడ రావాలి, ఎవరు ఇవ్వాలి? అది ఇవ్వడం చేతకానప్పుడు ఇవాళ గతంలో జరిగిన తప్పిదమని నువ్వు గొప్ప చెప్తే మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? నీ చేతిలో ఉన్నది కదా, మార్చు కదా, మార్చమని చెప్తా ఉన్నారు, అది అడుగుతూనే ఉన్నారు కదా.
అలాంటి పరిస్థితుల సందర్భంలో తెలంగాణ యువత సహకారంతో ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన ఏర్పడ్డది. అప్పటి వరకు ప్రగతి భవన్గా పిలువబడే ఈ ప్రాంగణం భారత పాకిస్తాన్ సరిహద్దుల మధ్య ఏ విధంగా
ప్రగతి భవన్ గురించి చివరిగా ఒక మాట చెప్పుకోవాలి ఈ ఈ సందర్భంగా. ఏంటంటే గతంలో ప్రగతి భవన్ అంటే కంచెలు పా నాటి దాన్ని ఎట్లా తీసుకొచ్చిండంటే ఏదో సరే ఇప్పుడు భారత పాకిస్తాన్ ఏదో చెప్తా ఉన్నాడు కదా, అదొక నిషేధిత ప్రాంతంలాగా అక్కడ ఎవరిని రానియకుండా పన్నెండు మీటర్ల పైకి ఉండే కంచెలు ఏర్పాటు చేసుకొని ఉన్నారు, దొర నియంత నియంతృత్వ పోకడలు అని చెప్పి అన్నారు. తీసేసినాడు ఏం చెప్పారు ఎరకనా, ముఖ్యమంత్రి మొదటి రోజు వచ్చి నిలబడి ఇట్లా తీసుకున్నాడు అప్లికేషన్లు. నేను అది చూపిస్తాను మీకు వీడియోలో, అవన్నీ కూడా మాట్లాడేటివి ఉన్నాయి. మొదటి రోజు కలిసిండు, అందరు కలిసిండు. ఏదో అంటారు కదా, కొత్త బర్రెకు అందరు గడ్డేస్తారు ఇంటిని రాజులు అన్నట్టు, కొత్త బర్రెకు ప్రతోడు ఇంట్లో పొరగాడేస్తాడు, పెద్ద వేస్తుంది, ముసలోళ్ళు వేస్తారు, అందరు వేస్తారు గడ్డి, గడికింతేస్తారు, ఎందుకంటే అది కొత్త బర్రె కదా.
అట్లా కొత్తగా ముఖ్యమంత్రి అయిన ఆనందంలా ఇట్లా నిలబడి అప్లికేషన్లు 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 తీసుకొని ప్రతి వారం మీకు అందుబాటులో ఉంటాం, ముఖ్యమంత్రి రోజు అందుబాటులో ఉంటాడు, కలవచ్చు, ఎవరో ఒక మంత్రులు రెగ్యులర్గా మీకు అందుబాటులోకి వస్తారు అని చెప్తే ఇలా పోయి చూసిరా పోరు ఒకసారి. ప్రగతి భవన్ ప్రజాభవన్గా మారిందేమో కానీ పేరు మారిందేమో కానీ దాని రీతి మారలేదు. ఇయ్యాలటికి కూడా ఎవరు లేరు. ఉంటే అధికారులు, గుమాస్తాలు, ఇంకోరన్నా ఎవరన్నా అటెండర్లు ఉంటారు, వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చుకొని రావాలి. ఈడికొచ్చి ఇచ్చి పైసలు ఖర్చు పెట్టుకొని ఇంటికి కూడా తప్ప ఇంకొకటి అది అవుతుందని గ్యారంటీ లేదు, అది సాల్వ్ చేస్తారన్న నమ్మకం అసలుకే లేదు. ఆనాడు మాత్రం కొత్త బర్రె గడ్డేసినట్టు అంతకంత నిలబడి ఆన్నే మొత్తం ఇక మార్పు వచ్చేసింది, ఇదే మార్పు అని పాటలు పాటలు పెట్టుకుర్రు. అదే ప్రకారంగా అప్లికేషన్లు తీసుకుంటే నిజంగా సాల్వ్ అయిపోయినాయి. ఇక ముఖ్యమంత్రి మేము నేరుగా కలవచ్చు, ఒకప్పుడు వైఎస్ఆర్ని పొద్దున పూట ఎట్లా కలిసినాం ఇప్పుడు కలుస్తుంటిమి, kcrని కలవకపోతుంటిమి అని అనుకునేటోళ్ళకి ఇవాళ పోయి చూస్తే మళ్ళీ గదే కథ కనబడుతుంది. కొత్తలో కొత్త మురిపమే తప్ప ఆ తర్వాత వీళ్ళు చేసింది ఏమి లేదు. పోయి చూస్తే ఎలా తెలుస్తుంది. అది కూడా మీకు ఒకనాడు చూపిస్తాను నేను వీడియో.